ఏపీలో prasanth kishore గారి కామెంట్స్ పైన ఒక పెద్ద చర్చ నడుస్తుందనటంలో సందేహం లేదు. అదేంటంటే మరి 2019లో prasanth kishore గారిని వైసీపీ పార్టీ తరఫున సర్వేలు, పోల్ మేనేజ్మెంట్కి పరిచయం చేసింది జగన్ గారే అనే విషయం మనకు తెలిసిందే. మొన్నటి వరకు కూడా మరి ఆయనతో కలిసి వర్క్ చేశారు ఆ పార్టీ కోసం, ఇదంతా కూడా తెలిసినటువంటిదే. సో ఇప్పుడు మరి హైదరాబాద్లో ఆదివారం నిర్వహించిన ఒక ఆంగ్ల పత్రిక నిర్వహించిన కార్యక్రమంలో the news Indian express, ఇదిలో ఆయన ఏపీలో ఎవరు గెలుస్తారు అని చెప్పి అడిగిన దానికి సమాధానంగా ఆయన చెప్పినటువంటి ఇది ఇప్పుడు ఒక పెద్ద ఇదైంది. మెయిన్ రెండు అంశాలు ఆయన బాగా ఇది చేశారు. ఒకటి అంటే యువత ఎప్పుడు కూడా ఉద్యోగం, ఉపాధి అవకాశాల కోసమే చూస్తుంటుంది తప్ప ఫ్రీ స్కీమ్స్ కోసం కాదు అనే అంశాన్ని ఆయన బాగా స్ట్రెస్ చేశారు. తర్వాత మరి ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కితే అదే డెవలప్మెంట్ అనుకుంటే ప్రజలు దాన్ని కూడా పట్టించుకోరు, అది డెవలప్మెంట్ కిందకి రాదు అని చెప్పి, అది అంటే హోలిస్టిక్ డెవలప్మెంట్ కాకుండా కేవలం మరి కొన్ని స్కీములు పెట్టి ఫ్రీ స్కీములు దాని ద్వారా అందరికీ డబ్బులు ఇచ్చేస్తున్నాము, బటన్ నొక్కుతున్నాము కదా అంటే అది డెవలప్మెంట్ కిందకి రాదు. ప్రజలు అంటే ప్రజలతో అది డిస్కనెక్టివిటీ అయిపోతుంది. అధికారంలోకి వచ్చే వరకు ప్రజలతో కలిసి ఉండి అధికారంలోకి వచ్చాక మరి ప్రజలకు డిస్కనెక్ట్ అయిపోతే, ప్రజలతో సంబంధాలు లేకుండా కేవలం బటన్ నొక్కితే అనే అంశాన్ని ఆయన ఈ రెండు అంశాలు గట్టిగా ఆయన కామెంట్ చేయటం జరిగింది. సో కాబట్టి ఈసారి మరి ఖచ్చితంగా 2019 నాటి సిచ్యువేషను వైసీపీ పార్టీకి లేదు. ఆయన చేసుకున్న స్వయంకృత అపరాధాల వల్లే వైసీపీ పార్టీ ఈసారి అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, ఓడిపోతుంది. ఓటమి కూడా మామూలు ఓటమి కాదు. 2019లో తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి ఘోర పరాజయం మరి వచ్చిందో అటువంటి పరాజయమే వచ్చే అవకాశం ఉందంటూ ఆయన చేసిన వ్యాఖ్య ఇప్పుడు దుమారం అవుతుంది. చర్చ కూడా నడుస్తూ ఉంది ఎవరి వెర్షన్లు వాళ్ళకి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, అది ప్రజల్లో రిఫ్లెక్ట్ అవుతుంది, మనకు కనబడుతుంది కూడా. మరి 2000 అధికారంలో రావడానికి ప్రజాక్షేత్రంలో ఓదార్పు యాత్ర చేశారు. మరి తర్వాత పాదయాత్ర 3600 కిలోమీటర్లు చేసి రికార్డు సృష్టించారు. ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల కోసమే ఉన్నారు. అట్లా ఆ విధమైన ఇది ఉండి అధికారం వచ్చాక సడన్గా ఒక్కసారి అన్ని ఛానల్స్ ప్రజలతో డిస్కనెక్టివిటీ చేసుకుని అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టి బటన్ నొక్కేసి మరి హా అన్న అమ్మ అక్క అంటూ నా చెల్లెలు నా ఇది అని చెప్పి అన్నటువంటి వాతావరణం మనం చూసాం. అంటే ప్రజలు మాకు ప్రతిదీ గమనిస్తారు.
జనరల్గా కేసీఆర్ కూడా అంతే. ఇక్కడ ఆయన మరి తెలంగాణ వాదాన్ని అది బాగా ఉపయోగించుకొని అధికారంలోకి రావడం జరిగింది. ప్రజలు సరే మన నీళ్లు మన తెలంగాణ మన ఉద్యోగాలు అన్నప్పుడు మంచిగా కట్టబెట్టారు, నాయకుడిగా నిలబెట్టారు. సో ఆయన ఫ్యామిలీకే మొత్తం చేసుకొని ఆ ప్రగతి భవన్ చుట్టూ ఒక 12 మీటర్ల ఎత్తు కంచె కట్టుకొని పోలీసులు నియమించుకొని ఎవరిని రానియకుండా ఎప్పుడు ఆయనకు నచ్చినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేవాడు. ఏమైంది? ప్రజలు ఇక్కడ తిరస్కరించారు. అది ఉద్యమ పార్టీ, మరి ఆయనకి ఎదురులేదే అనుకోండి, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టొచ్చు, తెలంగాణ ప్రజల యొక్క పల్స్ నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు అని చెప్పి అనుకున్నాడు. కానీ డిస్కనెక్ట్ అయింది. ఎలక్షన్స్ టైంలో మరి శరవేగంగా కొన్ని వందల మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నారు, తెలంగాణ అంతటా తిరిగిండు. 2019లో చెప్పిందే తిరిగి మళ్ళీ మళ్ళీ వేసిండు. కానీ ప్రజలు అమాయకంగా ఉండరు ఎప్పుడు కూడా. అట్లనే ఇప్పుడు జగన్ గారి మీద అధికారంలోకి ఒక అవకాశం ఇవ్వండి అంటే ఆయనకి ఇచ్చారు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ పూర్తిగా ఈ ఎంప్లాయ్మెంటు, ఈ డెవలప్మెంట్ విషయంలో మరి అది పూర్తిగా నెగ్లిజెన్స్ అనేది కనపడింది. అది మరి యూత్ ఎట్లా తీసుకుంటారు దాన్ని అనే అంశాన్నే prasanth kishore గారు కరెక్ట్గా పాయింట్అవుట్ చేసినట్టుగా అనిపించింది. మొత్తం మీద అయితే మరి ఇక కూటమి అంటే TDP janassena కూటమి విజయం సాధించడం ఖాయం, చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారమే మిగిలింది అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది. Prasanth kishore గారు అంటే దేశవ్యాప్తంగా మరి బాగా పేరున్నాయనే, అఫ్ కోర్స్ జనరల్గా మరి గెలిచే పార్టీల వైపు ఆయన చేస్తుంటాడు అనేది ఒక విమర్శ కూడా ఉంది. ఇప్పటివరకు ఆయన చేసినవన్నీ గెలిచినాయి. మన సౌత్ ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో ఏపీ నుంచి ఆయన ప్రయాణం ప్రారంభమైంది. ఆ తర్వాత తెలంగాణ ఎన్నికలకు వచ్చినా కూడా లాంగ్ టైం పనిచేయలేదు. తర్వాత అటు తమిళనాడు వెళ్ళి అటు స్టాలిన్ పార్టీ తరఫున అటు పనిచేశారు, అటు కూడా పార్టీ గెలిచింది. సరే, మొత్తం మీద నార్త్ ఇండియాలో ఆల్రెడీ ఆయనకు ఉందనుకోండి, సొంతగా ఇప్పుడు ఆయన పార్టీ కూడా పెట్టాడు బీహార్లో, ఆయన సొంత రాష్ట్రంలో. అదే మొత్తం మీద అయితే మరి ఇప్పుడు ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఏపీ రాజకీయ ఇదిలో ఒక ఇది నడుస్తూ ఉంది. మరి ప్రజల్లో కనబడుతుంది కూడా అదే, ఏది జగన్ గారు పూర్తిగా కొన్ని వర్గాల్ని ఈ youth employment creation, industrial development ఈ అంశాలను వదిలేసి పూర్తిగా అసలు పట్టించుకోకుండా కేవలం అంటే ఓటు బ్యాంకు కాన్సెప్ట్లో ఈ డబ్బులు పెట్టి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయటం డైరెక్ట్ ఇది, తర్వాత అంటే ఈ వాలంటరీ సిస్టమ్ పెట్టి రూరల్ ఏరియాస్లో మరి ఈ ప్రొవిజన్స్ గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి వచ్చే రేషన్ కానీ అది కానీ డైరెక్ట్గా వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోయి ఇట్లా అంటే ఒక అది కొంతవరకు పాజిటివ్ ఇంప్రెషన్ ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో ఉన్నప్పటికీ, ఎందుకంటే ఇప్పుడు పేదరికంలో ఉన్నవాళ్ళు ఉన్న సమాజం ఎప్పుడూ కూడా నిత్య అవసరాలు, ప్రతిరోజు అవసరాలు తీరడంకు మాత్రమే ఆలోచిస్తారు. కానీ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ఎప్పుడు కొంచెం భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుంటారు. ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. తమ బిడ్డలకి ఏం జరుగుతుంది, ఉద్యోగం ఉంటుందా, ఆర్థిక భద్రత కల్పిస్తుందా లేదా, ఆ దిశగా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఇందులో బ్రహ్మరహస్యం, బ్రహ్మ పదార్థం అర్థం కానిదంటూ ఏం లేదు. ఆ సెక్టర్ జాబ్స్, గవర్నమెంట్ జాబులు కావచ్చు, లేదంటే ప్రభుత్వ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని డెవలప్మెంట్ చేయడంలో కావచ్చు, మరి తర్వాత రాజధానుల విషయంలో ఏ విధమైన ఒక కొలికి తీసుకురాకుండా దాన్ని సాగదీయటం కావచ్చు, పూర్తిగా అంటే స్కీమ్స్ ద్వారా అర్బన్, రూరల్ ఆంధ్ర ప్రజల్లో వైసీపీని మరి గట్టిగా తీసుకెళ్ళగలిగారు. కానీ మధ్యతరగతి అండ్ అర్బన్ పీపుల్, పట్టణ ప్రజల యొక్క మనసుని ఆయన అభివృద్ధి సంక్షేమ ఇదిలో అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఉద్యోగ కల్పనలో కల్పించడంలో కానీ ఇవన్నీ ఆయన ఏవైతే చెప్పారో అవి పూర్తిగా నెగ్లెక్ట్ కావడం, తర్వాత ప్రజలకి పూర్తిగా దూరం అవడం వంటి అంశాలు మరి ఈసారి పూర్తిగా ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. తద్వారా మరి ఎప్పుడో ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ అండ్ టీం మీద 10 ఏళ్లలో పెళ్ళిబిక్కిన ఆగ్రహం జగన్ గారి మీద మరి బ్రహ్మాండమైన మెజారిటీ కట్టబెట్టిన ప్రజలే ఈ రోజున మరి పూర్తిగా మళ్ళీ అదే కోపాన్ని తిరిగి చూపించబోతున్నారు అన్నట్లుగా ఉంది. మరి Prasanth kishore గారు చెప్పింది కూడా దాని సారాంశం చూసినట్లయితే అదే. మరి చూద్దాం ప్రజలు ఇంకా మరి ఏ విధమైన తీర్పిస్తారో. ఇంకా ఎన్నికలకు సమయం ఉంది, కొన్ని రోజులు, ఒక 30 రోజులకు పైగా ఉంది. మరి ఇందులో ఏమైనా మార్పులు చేర్పులు జరిగి కొంత బ్యాలెన్స్ అవుతారా పబ్లిక్, లేదంటే అదే ఆగ్రహం కంటిన్యూ చేస్తారా? 2019 ఏదైతే బ్రహ్మాండమైన మెజారిటీ, వాళ్ళు ఊహించిన మెజారిటీ వైసీపీ కట్టబెట్టారో, ఇప్పుడు 2024లో అదే తరహాలో మరి ఇప్పుడు TDP janassena కూటమి ఊహించని అంత ఘన విజయాన్ని కట్టబెట్టబోతున్నారా? ఇవన్నీ కూడా ప్రజలు తేల్చుతారు. ఎందుకంటే ప్రజలే అంతిమ నిర్మాతలు. ప్రజలకు ఏమీ తెలియదు అనుకుంటే అంతకు మించిన మూర్ఖత్వం ఉండదు. ప్రజలు వాళ్ళు డిఫెన్స్లో పడ్డారు, తమను నెగ్లెక్ట్ చేశారు. ప్రజలకి నాయకత్వం, అధినాయకుడికి డిస్కనెక్టివిటీ వస్తే ఖచ్చితంగా అది దాని ఫలితాలు ఎన్నికల్లో మైనసే ఉంటాయి అని చెప్పడానికి మనకు అనేక సంఘటనలు, మొన్న తెలంగాణ కూడా ఉదాహరణ, అక్కడ వేరే రాష్ట్రాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఇక్కడ కూడా అవి కూడా మనకి ఉదాహరణలే. సో ఆ కనెక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఏదైతే చెప్తారో మరి మేనిఫెస్టోలో వాటిల్లో ఒక 50% అన్నా చేయకపోతే మరి అది దెబ్బకొట్టే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా కర్ణుడి చావుకి 1000 కారణాలు అన్నట్టుగా మరి 5 ఏళ్లలోనే ఇంత వ్యతిరేకత కూడగట్టుకోవడం వెనుక చాలా కారణాలు ఉన్నట్లుగా మనకి కనబడతా ఉంది. చూద్దాం మరి Prasanth kishore గారు చెప్పినటువంటి ఆ వ్యాఖ్యలు నిజమవుతాయా, లేదంటే ప్రజలు, ఏపీ ప్రజలు ఏమన్నా తీర్పు ఇదిలో ఏమన్నా మార్పు చూపిస్తారా? Let's wait and see.